హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? మీ ముందుకైతే మరి యొక్క టిప్తో ముందుకు వచ్చేసా. ఇవాళ అయితే మీకు మంచి యూస్ఫుల్ అయ్యే టిప్పు. నాకు ఎవ్వరు రివ్యూ చేసి చూపించడానికి నాకు ఎవ్వరు లేరు, అన్నీ నా మీద చేసుకుంటే మరీ ఎక్కువ వైట్ వచ్చేస్తున్నాను. అందుకని మీకు చూ చెప్తా. గంధం పౌడర్ అండి. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే, దీంట్లో మనకి ఈ సమ్మర్లో బాగా ట్యాన్ ఎక్కువ ఉంటుంది కదండి, దీంట్లో కొంచెం తేనె కలుపుకొని ప్యాక్లో వేసుకొని ఐస్ వాటర్తో రిమూవ్ చేయండి. మంచి ట్యాన్, మంచి గ్లో వస్తుంది ఫేస్. అలాగే పిగ్మెంటేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు నైట్ టైం దీంట్లో కొంచెం తేనె కలుపుకొని కొంచెం చిటికెడు, అంటే పిగ్మెంటేషన్ బాగా ఎక్కువ ఉంటే పసుపు యూజ్ చేయకండి, ఓన్లీ తేనె కలుపుకొని దాన్ని నైట్ అప్లై చేసుకుని మార్నింగ్ ఐస్ వాటర్తో క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ సమ్మర్లో బయటకు వెళ్ళి చాలా దారుణంగా చెమటకాయలు గట్రా వస్తాయి, చెమటకాయలు కూడా రాకుండా ఉంటుందండి. చక్కగా ఏం చేస్తారంటే దీన్ని కొంచెం ఏంటది అది మిల్క్ పౌడర్ ఉంటుందండి, మిల్క్ పౌడర్ దొరుకుద్ది మార్కెట్లో. మిల్క్ పౌడర్ యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకొని కూల్ వాటర్తో మిక్స్ చేయండి, అది మళ్ళీ ఫేస్కి అప్లై చేసుకోండి. ఇది ఒక టిప్పు. అలాగే మనకి ఎక్కువ బ్లాక్గా ఉన్న ప్లేస్లో దీన్ని యూజ్ చేయొచ్చు, పర్సనల్ ప్లేస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. గంధమే అనుకుంటాం, ఓన్లీ హోమ్ రెమెడీస్తో మనం ఎన్నో మార్గాలు ఉన్నాయి. చక్కగా ఫాలో అవ్వండి, మంచి మంచి టిప్స్ అయితే చెప్తాను. దీన్ని అయితే చేసి చూపిద్దామంటే నాకు ఎవరు లేరండి, చిన్నపిల్ల పాప, దాని మీద చేసి చూపించకూడదు కదా. సరే అండి, మీకు నేను చెప్పినట్టుగా పాటించండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. గంధం పౌడర్ మంచి మంచి గ్లో ఇస్తుంది. మీరు గమనించుకోండి, పెట్టుకొని గమనించండి, మీరే చెప్తారు. ఇవన్నీ మనకి హోల్సేల్గా తక్కువ రేటుగా దొరికేస్తాయి. ట్రై చేయండి, నేను చెప్పిన చిట్కాలన్నీ పాటించండి. మీకు ఏమైనా యూజ్ అయినట్టయితే నాకు కామెంట్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఏమైనా అడగండి నన్ను, చెప్తాను. మీకు ఏమైనా కావాల్సిన అని చెప్తాను. మీకు యూజ్ అయ్యే టిప్స్ పెడితేనే కదా నాకు ఉపయోగం. ఏవో పిచ్చి పిచ్చి పెట్టాల్సిన అవసరం లేదు, మంచిగా పెట్టాలనుకో మీకు ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి, మెన్షన్ చేయండి కామెంట్ బాక్స్లో. ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్తాను. హెయిర్కి సంబంధించి పెట్టాను, ఫేస్కి సంబంధించి పెట్టాను. రేపైతే స్టీమ్ గురించి చెప్తాను. స్టీము ఎలా ఇవ్వాలి, ఏంటి, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్తాను. ఇవాళ అయితే ఈ టిప్ ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్ బాయ్.